Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి నిన్నటి వీడియోనే ఈరోజు ఫ్రెష్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నేనేం యాక్చువల్గా అయితే కనుక ఇంత ఫాస్ట్గా పెట్టడానికి కుదరదు. ఈరోజు కూడా ఈ వీడియో పోస్ట్ చేస్తానో లేదో కూడా తెలియదు, ఎందుకంటే నిన్న నైట్ కరెంట్ పోయింది. సో కరెంట్ పోవడం వల్ల నాకు వైఫై కట్ అయిపోయిందండి. అందుకు వీడియో అప్లోడ్ చేయడానికి నైట్ కుదరలేదు. సో మార్నింగే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు కూడా వైఫై కనెక్ట్ అవ్వట్లేదు. మేబీ ఒకవేళ వస్తే కనుక ఈరోజు 3 లోపు ఈ వీడియోని అయితే పోస్ట్ చేయాలని చెప్పేసి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో నిన్న మార్నింగ్ వచ్చేసి ఇంట్లో పూజ అయితే చేసేసుకొని టిఫిన్ తిన్న తర్వాత దోశ వేసుకొని తిన్నాం నిన్న. సో దోశ తినేసేసి షాప్కి అయితే వచ్చేసాను. వాటర్ బాటిల్ ఏంది బయటకు కాలు పెట్టలేకుంటున్నాం అనమాట. ఎందుకంటే అసలు కొంచెం పని చేసేసరికి నీళ్ళు దప్పిగా అయిపోతున్నాయి. నార్మల్ బాటిల్స్ తెచ్చుకున్నామంటే కనుక ఊరికనే కూలింగ్ అంతా పోతుంది, వేడిగా అయిపోతున్నాయి. ఎండలు మామూలుగా లేవు, బీభత్సమైన ఎండలు ఉన్నాయి. అసలు ఈ ఎండలకి బయట తిరగాలంటే కూడా భయం వేస్తుంది, ఎక్కడ వడదెబ్బ కొడుతుందో అని చెప్పేసి. సో అందుకు వాటర్ బాటిల్ ఏంది అసలు బయటకు వెళ్ళట్లేదు అనమాట. సో వాటర్ బాటిల్ అది కొంచెం ఒక 4-5 అవర్స్ వరకు వాటర్ని కూల్గా ఉంచుతుంది. సో కూల్ వాటర్ కనుక పోసుకొని వస్తే ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ మొత్తం కూడా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. నిన్న అసలు బీభత్సంగా చెమటలు పట్టినాయి అనమాట మొన్న. అందుకని చెప్పేసి ఈరోజు ఇంటి దగ్గర నుంచి ఒక కాటన్ చున్నీ అయితే తెచ్చుకున్నాను మొహం తుడుచుకోవడానికి. కాటన్ శారీస్ కట్టుకుంటున్నాము, అయినా కూడా అంత వేడి, అసలు ఆ ఉడకకు తట్టుకోలేకపోతున్నాం అనమాట. సో కొంచెము ఈ ఫ్యాన్ నుంచి అట్లా పక్కకు వెళ్ళాము అంటే మొత్తం మొహం అంతా చెమటలు వచ్చేస్తున్నాయి, కారిపోతున్నాయి అనమాట. తుడుచుకోలేదు అంటే కనుక జిల్ల పెట్టినట్టుగా అలా అవుతుంది. అందుకని చెప్పేసి మీద ఒక కాటన్ చున్నీ వేసుకొని తిరుగుతూ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. సో లక్ష్మి మార్నింగే వచ్చి క్లీనింగ్ అయితే చేసిపోతుంది. సో తనున్నప్పుడే మనం కొంచెం ఇట్లా ఇదిలించుకున్నామంటే కనుక దుమ్మంతా పోతుంది, ఇంకా బాగుంటుంది. కానీ బట్ ఏంటంటే తను వచ్చే టైంకి నేను రాలేకపోతున్నాను. అందుకోసం అని చెప్పేసి తను క్లీనింగ్ చేసి వెళ్ళిన తర్వాత నేను దుమ్మంతా ఇదిలించుకుంటున్నాను. ఈరోజు ఏమనుకున్నానంటే నేను నైటే క్లీనింగ్ చేసుకొని వెళ్ళామంటే కనుక మార్నింగ్ వచ్చిన తర్వాత లక్ష్మి క్లీన్ చేస్తుంది, నీట్గా ఉంటుంది అనుకున్నా. బట్ మా అమ్మ చెప్పిన దాని ప్రకారం అయితే నైట్ షాపు క్లోజ్ చేసి వెళ్ళేటప్పుడు క్లీనింగ్ చేయకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉండేదన్నమాట అమ్మ. అమ్మ వాళ్ళకి అప్పుడు హోటల్ ఉండే అనమాట. సో అమ్మ వాళ్ళ హోటల్ పక్కన ఒక షాప్ ఉండిండే, వాళ్ళేమో నైట్ క్లీన్ చేసుకొని వెళ్ళేవాళ్ళు. అమ్మ వాళ్ళు మాత్రం హోటల్ని క్లీన్ చేసేవాళ్ళు కాదనమాట. ఎందుకమ్మా వాళ్ళైతే క్లీన్ చేసుకుంటారు కదా, మనం ఎందుకు క్లీన్ చేయమని చెప్పేసి అంటే రాత్రి క్లోజ్ చేసేటప్పుడు క్లీన్ చేయకూడదమ్మా అని చెప్పేసి అయితే చెప్పింది. సో అందుకని చెప్పేసి నాకు నైట్ ఇదిలించాలి అంటే కొంచెం అనుమానం అన్నమాట. ఎందుకంటే పెద్దలు వాళ్ళు అంత లేనిదే చెప్పరు కదండి, వాళ్ళు ఎంతో ఎక్స్పీరియన్స్ అయితే తప్ప వాళ్ళు ఆ పనిని వద్దు అని చెప్పేసి అన్నారు. అంతా క్లీనింగ్ చేసేలోపు ఫుల్ గొంతు ఎండుకుపోయింది అనమాట. పొట్ట నిండా నీళ్ళు ఉంటున్నాయి కానీ గొంతు మాత్రం వితిన్ సెకండ్స్లో ఎండుకుపోతుంది. సో జాంకులు కొంచెం బంద్ చేసుకోవడం, అట్లా రావటం, కొంచెం నీళ్లు తాగటం, ఇలానే సరిపోతుంది అనమాట. సో నీళ్ళు రోజుకి నేను 2 బాటిల్స్ తాగేస్తున్నాను షాప్లో ఉన్నాను అంటే కనుక. అది వచ్చేసి 1.5 లీటర్ పడుతుంది. అయినా చాలా తక్కువే నేను తాగటము. కానీ నేను యాక్చువల్గా నార్మల్ టైంలో అయితే అన్ని వాటర్ కూడా తాగను నేను, అట్లాంటిది నేను ఇప్పుడు 2 బాటిల్స్ తాగుతున్నాను. సో ఇంకా చిట్టి గాజులు లేవు అని చెప్పేసి అనుకున్నాను. ఈ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే చిట్టి గాజులు చాలా ఉన్నాయండి. ఇవే కాకుండా ఇంకా కలర్స్లో కూడా ఉన్నాయి, వేరే బాక్స్లో కనిపించాయి నాకు. సో కస్టమర్స్ ప్యాకింగ్ చేపించిన తర్వాత కస్టమర్స్ బ్యాంగిల్స్ అయితే తీసుకొని పోయలేరు, ఎందుకో తెలియదు, సైజ్ తేడా ఉన్నిందో ఏమో, అవన్నీ కూడా అలాగే పెట్టేశారు. ఇంకా ఫస్ట్ మొబైల్లో వచ్చి రాగానే లలిత సహస్రనామం అయితే పెట్టేసుకొని లలిత పాడుకుంటూ పని చేసేసుకుంటున్నాను అనమాట. సో నార్మల్గా అయితే ఇంటి దగ్గర ప్రశాంతంగా కుంకుమార్చన చేసుకుంటూ లలిత చదువుకునేదాన్ని. బట్ కొంచెం మార్నింగ్ లేవలేకపోతున్నానండి. నైట్ నాకు ఎంత తల కింద తపస్సు చేసినా అస్సలు నిద్ర రాదండి. 2-3 వరకు నిద్ర రాదు. నేను పడుకునేది 3 నుంచి అనుకుంటానా, ఇంకా ఆ టైం నుంచి అనుకుంటాను కాబట్టి ఉదయం అస్సలు లేవబుద్ధి కాదనమాట. అందుకోసం అని చెప్పేసి లేట్గా లేస్తే పనులన్నీ లేట్గా అయిపోతాయి. ఇంకా ఇంట్లో లలిత చదువుకోవడానికి కుదరట్లేదని షాప్కి వచ్చేసి 10 కంతా షాప్లో నేను లలిత సహస్రనామం పెట్టుకొని పని చేసుకుంటూ లలిత చదువుకుంటూ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత దీపం వెలిగించేస్తున్నాను అనమాట. మిషన్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేసేసాను. నిన్న 3 బ్లౌజెస్ అయితే బుక్ అయ్యాయి. కస్టమర్ ఒక ఆమె మన స్టూడెంటే, కస్టమర్ కాదు మన స్టూడెంట్, మగ్గం వర్క్ స్టూడెంట్స్ 3 శారీస్ పెట్టి వెళ్ళారనమాట. వాళ్ళు పెట్టి కూడా చాలా డేస్ అవుతుంది, బట్ వాళ్ళు నిన్న వచ్చి సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళ 3 బ్లౌజెస్కి కూడా వర్క్ చేసేది ఉంది. నిన్న ఆల్రెడీ ఒకటి చేసేసాను, ఇంకొకటి వచ్చేసి మిషన్లో పెట్టాను లాస్ట్. అది లేదు లేదు కస్టమర్ది కాదు, ఇది వేరే వాళ్ళవి బుకింగ్ చేసినవి. నేను లాస్ట్ బ్లౌజ్ పెట్టేశాను. అదైపోయిన తర్వాత మన స్టూడెంట్స్ది పెట్టాలన్నమాట. సో ఎంత కన్ఫ్యూజన్గా ఉంటుందంటే అసలు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేశారనుకోండి, మనం చెప్పే ఫ్లో మొత్తం పోతుంది. ఎందుకంటే నేను ఒక ఫ్లోలో వెళ్తూ ఉంటానా, ఎవరైనా డిస్టర్బ్ చేశారంటే నేను ఏదైతే చెప్పాలనుకుంటానో అది చెప్పేదానికి ఛాన్సే ఉండదు అనమాట, ఇంకొకటి చెప్పేస్తూ ఉంటాను. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మ్యాక్సిమం ఎవరు లేకుండా చూసుకుంటాను అనమాట. ఎవరైనా వచ్చి పలకరించినా లేదా ఏదైనా పని చెప్పినా కూడా డిస్టర్బ్ అయిపోతాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒకే కస్టమర్వి 3 బ్లౌజెస్ అయితే మొన్న వర్క్ బుకింగ్ అయినవి అయిపోయాయి. ఇప్పుడు ఇంకా రికోమలో ఉండేదే లాస్ట్ అనమాట. ఇంకా మన స్టూడెంట్వి 3 బ్లౌజెస్ ఉన్నాయి, అవి ఇంకా 1 by 1 set చేయాలి. ఇంకా బ్లౌజెస్ అంటారా, బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయిపోగానే ఎప్పటికప్పుడు నేను టైలర్స్కి డిస్పాచ్ చేసేస్తాను అనమాట. సో ఇంతకుముందుకైతే ఒకరిద్దరే ఉండేవాళ్ళు, ఇప్పుడు బోల్డ్ అంతమంది టైలర్స్ ఉన్నారు కాబట్టి స్టిచ్చింగ్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ లాగా వస్తుందండి. చాలా బాగుంటుంది వర్క్. నాకు ఈ వర్క్ చాలా ఇష్టం, డీసెంట్గా ఉంటుంది అనమాట. నీట్గా వస్తుంది వర్క్ కూడా. వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్యాక్ సెట్ చేసేసాను, వర్క్ జరుగుతూ ఉంది. అండ్ ఇంకా ఇది సెట్ చేసిన తర్వాత కొంచెం కుందన్స్ పెట్టేది ఉంది మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది నా బ్లౌజే అనమాట. దీన్ని సెట్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది. దీనికి డిజైన్ వచ్చేసి జస్ట్ బార్డర్ లాగా వేసాము, అది కూడా మధ్యలో. కింద వచ్చేసి పైపింగ్ వస్తుంది, పైన వచ్చేసి గ్యాప్ వస్తుంది. ఎక్కడ బూటీస్ కూడా ఇవ్వలేదు, జస్ట్ ఒక బార్డర్ లాగా ఇచ్చారు పిల్లలు. ఇది బ్యాక్ ఫ్రంట్ మన స్టూడెంటే వేసేసారు. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఇది కొంచెం పెండింగ్ పెట్టేసి అందరూ సాలి చేసుకున్నారనమాట. అది కూడా కంప్లీట్ చేయాలి. సో అది కంప్లీట్ చేసే కన్నా ముందు ఫస్ట్ ఇక్కడ మిషన్లో బ్లౌజ్ పెట్టాను కదా, అది స్టార్ట్ చేసేసి ఈ కుందన్స్ అతికిద్దాము అని చెప్పేసి బాబిన్ అయిపోయింటే మిషన్కి బాబిన్ అయితే పెట్టేశాను అనమాట. చెప్పాను కదా మన స్టూడెంట్స్వి బ్లౌజెస్ ఉన్నాయని. సో వాళ్ళు ఒక చిన్న డౌట్ అయితే పెట్టి వెళ్ళారనమాట నిన్న. మేము రేపు కాల్ చేసి చెప్తానాక అవే డిజైన్సా లేకుంటే వేరే డిజైన్సా అన్నది. అందుకని చెప్పేసి నేను ప్రజెంట్ అయితే రికోమాలో ఏ బ్లౌజ్ పెట్టట్లేదు. తను కాల్ చేసిన తర్వాత స్టార్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను. అంతలోపు ఖాళీగా ఉండటం ఎందుకు, ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ మీద ఉండేదానికి కుందన్స్ అన్న అతికిద్దాము అని చెప్పేసి అయితే సెట్ చేస్తున్నాను అనమాట. కుందన్స్ పెట్టేశానంటే వీటికి మొత్తం కూడా జర్దోసి కుట్టాలి, అలాగే పర్ల్స్ కుట్టాలన్నమాట. ఈ కుందన్స్ అన్నవి కుట్టాము అంటే కనుక బ్లౌజ్ మామూలుగా ఉండదు, జర్దోసితో కుట్టిన తర్వాత హైలైట్గా ఉంటుంది. ఇది ఒక్కదాన్నే ఉండటం వల్ల ఏంటంటే మిషన్లు రెండు చూసుకుంటూ, కస్టమర్స్ చూసుకుంటూ, అలాగే వర్క్ చేసుకుంటానికి కొంచెం టైం అన్నది లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే నేను ఎవరు లేనప్పుడే వర్క్ మీద కూర్చోగలను. ఒకవేళ రెండు మిషన్స్ స్టార్ట్ చేసాము అంటే కూడా ఒక మిషన్లో ఒకసారి దారం అయిపోతుంది, ఒక మిషన్లో ఒకసారి దారం కట్ అవుతుంది, ఒకసారి బాబిన్ కట్ అయిపోతుంది. ఇలా ఏదో ఒక పని పడటం వల్ల మాటకి లేస్తూ కూర్చుంటూ లేట్ అయిపోతుంది. సో ఇది నాదే కాబట్టి అంత అర్జెంటుగా కుట్టాల్సిన అవసరం కూడా లేదు. సో ఎప్పుడు టైం వీలైతే అప్పుడు సెట్ చేద్దాము అని చెప్పేసి అయితే వర్క్ అయితే చేసుకోవడానికి ఫిట్ చేసి ఉంచాను అనమాట. లేదంటే కనుక వర్కర్తో కుట్టించేదాన్ని. మోస్ట్లీ నేను ఇంక ఇక్కడ నుంచి మన షాప్లో మగం వర్క్స్ వర్కర్స్తోనే చేపిస్తానండి. మోస్ట్లీ నేను వేయను, ఎందుకంటే నేను వేస్తే నాకు ఏమవుతుందంటే బ్యాక్ పెయిన్ ఎక్కువైపోతుంది అనమాట. వీపు నొప్పి ఎక్కువైపోతుంది, బ్యాక్ పెయిన్ కన్నా కూడా వీపు నొప్పి ఎక్కువైపోతుంది నాకు. అందుకని చెప్పేసి వర్కర్స్తో వేయిద్దామని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా ఎట్లా నడిపిస్తుందో మరి అమ్మ చూడాలి, అమ్మ దయ ఎలా ఉందో, నాతోనే వేపిస్తుందా వర్కర్స్తో వేపిస్తుందా అన్నది. ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఉండదు అనమాట. ఈరోజు ఏం జరుగుతుందో మనకు తెలియదు, రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. సో కాబట్టి వర్క్లు వచ్చినప్పుడు దాన్ని బట్టి నేను డెసిషన్ అయితే తీసుకుంటాను. సో కుందన్స్ అతికించుతూ ఉండగానే కస్టమర్స్ అయితే వచ్చారనమాట. సో ఒకటి వీళ్ళు నిన్ననో మొన్ననో వచ్చి ఒక బ్లౌజ్ అయితే ఇచ్చి వెళ్ళారు, అది రేపు ఇవ్వాలి అని చెప్పేసి అంటే అది రెడీ చేయించామన్నమాట. సో అందుకని ఇంకొక వాళ్ళ సిస్టర్ ఎవరో వాళ్ళని పిలుచుకొని వచ్చారనమాట. సో వాళ్ళు వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇవ్వడానికి వచ్చారు.
ఇప్పుడు ఫేమస్ అయిన చికెన్ వర్క్ క్లాత్లు ఉన్నాయి కదండి, క్లాత్ మొత్తం కూడా మనకి వర్క్ వచ్చి ఉంటుంది, హోల్స్ వచ్చి ఉంటాయి. అలాంటి క్లాత్ తీసుకొచ్చారు. దానికి అంబ్రిల్లా హ్యాండ్స్ వస్తాయి అక్క అని చెప్పేసి అడిగారు. సో దానికి అంబ్రిల్లా హ్యాండ్స్ బాగుండవు, అందుకని చెప్పేసి వద్దని చెప్పేసి అన్నాను. వాళ్ళు ఎల్బో హ్యాండ్స్లో డిజైన్ కావాలి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి దానికి నేను మార్కింగ్ వేసేసుకొని ట్యాప్ చేసేసాను అనమాట. ఇంకా వీళ్ళు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని రావటం మర్చిపోయారు, రేపు తీసుకొచ్చి ఇస్తామని చెప్పేసి అన్నారు. అది ఇవ్వగానే ఇంకా మళ్ళీ ఈ బ్లౌజ్ని కూడా డిస్పాచ్ చేసేసేయటమే అనమాట. సో ఆ షాప్లో ఉండేటటువంటి సరుకు మొత్తం కూడా ఈ షాప్కి తేవటం వల్ల షాప్ అయితే బాగా నిండుగా కనిపిస్తూ ఉందండి, చాలా నిండుగా ఉంది. ఇలా ఉండే షాప్ని మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని క్లాత్స్ ఇక్కడ నుంచి కూడా తీసుకెళ్ళి పెట్టాను అప్పుడు, అందుకని కొంచెం మనకి షాప్ అంతా నిండుగా కనిపించేది కాదు. ఇప్పుడు మాత్రం చాలా నిండుగా ఉంది. ఇంతలోపు ఇంకొక కస్టమర్ అయితే వచ్చేసారు. వాళ్ళు వచ్చేసి ఒక వర్క్ బ్లౌజ్ కావాలి అని చెప్పేసి అన్నారు. వీళ్ళు మన దగ్గర 4 ఇయర్స్ నుంచి మన దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారండి. ఏ బ్లౌజ్ అయినా సరే వర్క్ అయినా సరే పాపం వాళ్ళు మన దగ్గరికి వస్తారనమాట. సో అందుకే కొంచెం తగ్గించి ఇవ్వండి అక్క అని చెప్పేసి అన్నారు వర్క్. సరే అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక 100 రూపీస్ అయితే తగ్గించి ఒక వర్క్ అయితే సెట్ చేసామన్నమాట. శారీ అంతా కూడా ఇలా వచ్చింది, violet and pink combination. Blouse వచ్చేసి వైలెట్ కలర్లో వచ్చింది, లైన్స్ వచ్చింది అనమాట. సో దీనికి ఎలాంటి డిజైన్ అయితే బాగుంటుంది అని చెప్పేసి అంటే వాళ్ళకి ఫోల్డర్స్లో డిజైన్స్ అన్నీ పెట్టించాను, మీరే సెలెక్ట్ చేసుకోండి అని. ఇంతలోపు నాకు ఫోన్ కాల్ వచ్చిందనమాట టైలర్స్ దగ్గర నుంచి, డౌట్స్ అనమాట. వాళ్ళ డౌట్స్ని మనం కనుక చెప్పలేదు అంటే కనుక వాళ్ళు మళ్ళీ అలాగే కుట్టేస్తూ ఉంటారు. సో కాబట్టి ఏ టైలర్ కాల్ చేసినా ఇమీడియట్గా నేను రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే మనకు ఇచ్చే టైమింగ్ తక్కువ ఉంది అంటే కనుక కస్టమర్కి మనం కాల్ రెస్పాండ్ అవ్వలేదు అంటే కనుక వాళ్ళు ఆపేస్తారనమాట కుట్టడం. సో అలా ఆపేశారు అంటే కనుక మనకి ఇక్కడ కస్టమర్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. అలా ప్రాబ్లం రాకూడదు అంటే కనుక వెంటనే మనం కాల్ లిఫ్ట్ చేసేసి వాళ్ళకి చెప్పేసామంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, తర్వాత నా పని నేను చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. యాక్చువల్గా ఇప్పటి వరకు నాకు నా స్టూడెంట్ ఫోన్ చేయలేదు, వీళ్ళ బ్లౌజ్ సెట్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంతలోపే వాళ్ళు కూడా ఫోన్ చేసేసి మావి అవి డిజైన్స్ ఓకే అయ్యాక స్టార్ట్ చేయండి అని చెప్పేసి కూడా చెప్పారు. ఇంకా వాళ్ళవి కూడా స్టార్ట్ చేసేది ఉంది. సో ఈ రోజు వచ్చేసి ఫుల్ వర్క్ ఎలా ఉంటుంది, ఎన్ని బ్లౌజెస్ చేస్తాము, ఏం వర్క్ చేస్తాము అన్నది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అసలు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే వీడియో అర్థం అవ్వదు. అండ్ ఇంకొక డౌట్ కూడా మీకు క్లియర్ చేయాలి. ఇక్కడ చాలామంది షాప్ తీసేసామని చెప్పేసి అన్న తర్వాత మీ షాప్ తీసేసారా అక్క, లేకుంటే వేరే చోట ఎక్కడైనా పెట్టారా అని చెప్పేసి అడుగుతున్నారు. వేరే చోట ఎక్కడా పెట్టలేదండి, నేను బొత్తిగా తీసేసాను కర్నూలులోనే. ఎందుకంటే నేను అక్కడ పెట్టిన పర్పస్ వచ్చేసి డ్రై క్లీనింగ్ పర్పస్ కోసం అనే షాప్ పెట్టాల్సి వచ్చింది. సో డ్రై క్లీనింగే తీసేసిన తర్వాత ఇంకా మిగతా మిషన్స్ కోసం మనం పెట్టుకొని రెంట్స్ అంతంత రెంట్స్ కట్టుకోవడం కష్టంగా అనిపించింది నాకు, అందుకని చెప్పేసి తీసేసాను. సో ఇంకోటి ఏంటంటే మిషన్స్ ఒకవేళ మీరు తీసేస్తే తీసుకుంటాం అక్క అని చెప్పేసి అడుగుతున్నారు కంప్యూటర్ మిషన్. నేను షాప్ తీయక ముందుకే కంప్యూటర్ మిషన్ మన కర్నూలు నందికొట్కూరు షాప్లోకి షిఫ్ట్ చేశానండి. యాక్చువల్గా నేను నందికొట్కూరు షాప్కి ఇంతకు ముందుకే ఒక మిషన్ కొనాలి అని నా డ్రీమ్. ఆ డ్రీమ్ కాస్త ఈ కర్నూలు షాప్ వల్ల నెరవేరిందనమాట. ఆ మిషన్ తెచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాను. నాకైతే ఈ మిషన్ చాలా అవసరము, నాకు రెండు మిషన్స్ అవసరం అవుతాయి, అందుకే నేను ఏ మిషన్స్ అమ్మట్లేదు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు మా అదే స్టూడెంట్స్ ఓకే అన్నారని చెప్పాను కదా, ఆ శారీ ఇదే అండి. వాళ్ళ బ్లౌజ్కి సరిపడా థ్రెడ్ కాంబినేషన్స్ అయితే తీసేసాను. ఈ కాంబినేషన్స్తో ఒకటి మల్టీ కలర్ థ్రెడ్ అయితే తీసాను. ఈ కాంబినేషన్స్తో ఇప్పుడు మనము ఈ బ్లౌజ్కి సెట్ చేయాలి. బ్లౌజ్ పైన దారాలు పెట్టి చూద్దాము ఎలా ఉంటుందో, వర్క్ నీట్గా వస్తుందా, కలర్ కాంబినేషన్ బాగా కనిపిస్తుందా లేదా అన్నది. సో పర్ఫెక్ట్ అండి. సో ఇవన్నీ కలర్స్ వేసాము అంటే కనుక ఇప్పుడు నేను పెట్టే డిజైన్ సేమ్ ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో షేడ్స్ సేమ్ అలాగే వస్తుందన్నమాట. అలా వచ్చే షేడ్స్ ఉండేటటువంటి డిజైనే తీసుకున్నాను నేను. సో దానికి మల్టీ కలర్ థ్రెడ్ పెట్టేశాను, రికామాలో సెట్ చేశాను అది. ఇంతలోపు ఈ త్రిబుల్ ఆర్లో ఉండేటటువంటి మిషన్కి ఫ్రంట్ కూడా సెట్ చేశాను, అది అయిపోయింది. మిర్రర్స్ అతికిస్తున్నాను అనమాట. చాలామంది త్రిబుల్ ఆర్ మిషన్ ఎలా వర్కౌట్ అవుతుందాక అని చెప్పేసి అయితే అంటున్నారు. పర్వాలేదండి, చాలా బాగుంది. కంటిన్యూగా వర్క్ అయితే చేస్తున్నాం. బట్ కొంచెం క్లిప్స్ మాత్రం చాలా టైట్గా ఉంటాయండి. రికోమా మిషన్తో పెట్టే క్లిప్స్ కన్నా కూడా త్రిబుల్ ఆర్వి చాలా హార్డ్గా ఉంటాయి. అదొక్కటే మైనస్ పాయింట్. ఇంకా మిగతాదంతా ప్రాబ్లం అయితే లేదు. వర్క్ ఫినిషింగ్ కానివ్వండి, మిషన్ ఆపరేటింగ్ కానివ్వండి, చాలా చాలా బాగుంది. నాకైతే క్లిప్సే కొంచెం టైట్గా అనిపిస్తున్నాయి, తీసి పెట్టేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, అదొక్కటి తప్ప ఇంకా మిగతాదైతే అంతా 100% ఓకే. వర్క్ అయితే ఫ్రంట్ బ్యాక్ అంతా అయిపోయింది, చాలా చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. సో ఈ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ సెట్ చేయాలి. ఇందులో వచ్చేసి నేను మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేస్తున్నానని చెప్పేసి చెప్పాను కదండి. సో చూడండి, మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేసామంటే ఇలా వస్తుందన్నమాట. ఒకటే కలర్లోనే హాఫ్ మీటర్కి ఒక కలర్ లాగా పెట్టి ఉంటారనమాట. వర్క్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా వర్క్ అది థ్రెడ్ ఏదైతే అయిపోతుందో అది తీసుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి జాయింట్ వేసేసుకొని హ్యాండ్స్ అయితే సెట్ చేస్తున్నాను. ఈ మిషన్కి మనం సెట్ చేయాలంటే కొంచెం హార్డ్గానే ఉంటుందండి, హ్యాండ్స్ బాగా వస్తాయి. నాకైతే క్లిప్స్ చాలా టైట్గా ఉంటాయి, పెడుతుంటే అసలు దిగనే దిగవన్నమాట. సో ఆ రికోమా మిషన్స్ అయితే కనుక చాలా లూజ్గా ఉంటాయి అండ్ బ్లౌజ్ పెట్టిన తర్వాత కూడా చాలా టైట్గా పట్టుకుంటుంది. ఈ బ్లౌజ్కి ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ వర్క్ వేసిన తర్వాత ఈ ఫ్రేమ్లో త్రిబుల్ ఆర్లో మనం బ్యాక్ సైడ్ 3 క్లిప్స్ పెట్టడానికి రాదనమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ వేసిన వర్క్ ఉంటుంది కదా, ఆ వర్క్ దగ్గర మందంగా ఉండటం వల్ల ఇంకొక క్లిప్ పెట్టడానికి రాదు. అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే ఒక క్లిప్ తీసేస్తాను, అయినా టైట్గానే పట్టుకుంటుంది.
ప్రతి ఫ్రేమ్కి కూడా నేను అన్నీ పెట్టను అనమాట. ఫ్రంట్ బ్యాక్ మాత్రమే అన్నీ పెడతాను. హ్యాండ్స్కి వేసేటప్పుడు తీసేస్తాను, అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఉదయం వచ్చేసి ఈ బ్లౌజ్ పెట్టాను, అయిపోయిందండి. హ్యాండ్స్ కూడా అయిపోయింది, తీసేసాను. ఇంకొక బ్లౌజ్ సెట్ చేయాలి. ప్రజెంట్ అయితే ఇప్పుడు 2 అవుతుంది. షాప్ అయితే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. బీభత్సమైన వేడి ఉంది షాప్లో, అసలు కొంచెం కానీ తట్టుకోలేకపోతున్నాం అనమాట. ఇంతవరకు ఎప్పుడు ఇంత ఎండలు చూడలేదు అసలు షాప్లో. అలాంటిది మధ్యాహ్నం నేను 6 years 7 years అవుతుంది షాప్ పెట్టి, ఎప్పుడు షాప్ మూసి ఇంటికి వెళ్ళలేదు. ఫస్ట్ టైం ఈ సంవత్సరం వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఎండకు చూడండి, రోడ్ల మీద అసలు ఎవ్వరూ తిరగడం లేదండి, అంత సైలెంట్ అయిపోతుంది రోడ్ అంతా కూడా. అందుకోసం అని చెప్పేసి నేను కూడా ఇంటికి వెళ్తున్నాను అనమాట. బీభత్సంగా ఎండ ఉంది, అసలు చెమటలు కారిపోతున్నాయి. ఫ్యాన్ వేసుకున్నా కూడా ఫ్యాన్ కింద ఉంటే తప్ప చల్లగాలి రావట్లేదు. ఇంకా మిషన్లో వచ్చేసి ఒక డిజైన్ పెట్టాను కదా, చూపిస్తాను చూడండి. ఇది కూడా మిషన్ ప్రజెంట్ ఆఫ్ చేసేసాను. స్విచ్ ఆఫ్ చేసేసానంటే ఇంకా వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసుకున్నానంటే ఇక్కడ నుంచే కంటిన్యూ అవుతుంది. ఇదైతే చాలా బాగుండబోతుంది బ్లౌజ్ అయితే. మల్టీ కలర్ థ్రెడ్ పెట్టాను కదా, సో అది చాలా హైలైట్ అయింది అనమాట. ఇంకా అంతా వేసిన తర్వాత చూపిస్తాను.
సో ప్రజెంట్ అయితే ఇదే ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.